హాయ్ హలో ఫ్రెండ్స్, ఇవాళ మన రెసిపీ వచ్చేసి గోరుచిక్కుడు ఫ్రై అండి. గోరుచిక్కుడిని ఇలా సన్నగా తొక్కను తీసేసుకోవాలి రెండు వైపులా. ఇలా చక్కగా తొక్క తీసుకున్న తర్వాత కట్ చేసుకోవాలి. ఇలా 4-5 పీసెస్ని తీసుకుని ఇలా కట్ చేసుకోవాలి. అన్నీ కట్ చేసుకున్న తర్వాత శుభ్రంగా కడుక్కోవాలి. తర్వాత కొన్ని వాటర్ తీసుకుని వీటిలో మనం కట్ చేసుకున్న ముక్కల్ని వేసుకొని శుభ్రంగా కడుక్కొని 1కి 2 సార్లు కడుక్కొని తీసుకొని ఇలా ఒక బౌల్లో తీసుకొని దాంట్లో కొద్దిగా ఉప్పు వేసుకొని కొన్ని వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు వీటన్నింటినీ ఉడకబెట్టాలి. చక్కగా ఉడికినాయండి. ఇప్పుడు కొన్ని నీళ్ళు ఉన్నాయి కదా, వీటిని దించుకోవాలి. నీళ్ళన్నీ మూత పెట్టుకొని దించుకోవాలి. ఇలా నీళ్ళన్నీ దించుకున్న తర్వాత తాలింపు పెట్టుకోవాలండి. ఒక చిన్న బాండీలో ఆయిల్ వేసుకోవాలి. దానిలో ఆనియన్స్ వేసుకోవాలి. నూనె వేడెక్కిందండి. ఇది ఆనియన్ వేసుకోవాలి. ఆనియన్స్ దూరగా వేయించుకున్న తర్వాత మినపగుళ్ళు, ఆవాలు, జీలకర్ర, కలుపుకోవాలి అండి. బాగా వేగాలండి ఇవి. లీవ్స్ వేసుకోవాలండి, కరివేపాకు. దీంట్లో కొద్దిగా పసుపు యాడ్ చేసుకోవాలి. మనం బాయిల్ ఉడకబెట్టి ఉంచుకున్న గోరుచిక్కుడు ముక్కల్ని దీంట్లో వేసుకోవాలండి. మొత్తం వేసుకోవాలి దీంట్లో. ఇంకా గోరుచిక్కుడుకాయ ముక్కలు కొద్దిగా ఫ్రై అయ్యే వరకు ఇలా కలుపుకుంటూ ఉండాలి, లేకపోతే మాడిపోయిద్ది. గోరుచిక్కుడుకాయ ఫ్రై అయిందండి. ఇప్పుడు కారం వేసుకోవాలండి. మనం స్టార్టింగ్లో ఉడకబెట్టేటప్పుడు కారం వేసాం కదండి, స్టార్టింగ్లో ఉప్పు వేసాం కదండి ఉడకబెట్టుకునేటప్పుడు. ఇప్పుడు కారం వేసుకుంటే కారంలో, సాంబార్ కారంలో ఉప్పు ఉండిద్ది కాబట్టి సరిపోయిద్దండి. ఇంకా 2 స్పూన్స్ వేసుకోవాలండి, సరిపోయిద్ది. ఈ మిశ్రమం అంతా కలుపుకోవాలి. కారం కొద్దిగా ఎక్కువ వేసుకోవాలండి, మనకు నంచుకోవడానికైనా అన్నంలో కలుపుకోవడానికైనా బాగా టేస్టీగా ఉండిద్ది. ఉప్పు కూడా సరిపడినంత వేసుకోవాలి, అప్పుడే ఈ కూరకి, ఈ ఫ్రైకి రుచి అండి. సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవడమేనండి. ఇదండి ఇవాళది మన రెసిపీ. ఇలా అన్నంలో కలుపుకొని చక్కగా తినొచ్చండి. మీరు ట్రై చేయండి ఫ్రెండ్స్, సూపర్ ఉండిద్ది. Bye friends.